పెట్టినాం కదా, ఇంత పెద్ద కప్పు, ఇంకోటి ఇంత అందంగా అంటే ఫస్ట్ మన అన్న కోసం. ఎట్లుండాలి అన్న టోర్నమెంట్ అంటే మామూలుగా ఉండదు. మంచిగా
शानदार फील्डिंग का मुजाहरा लॉन्ग ऑफ पर, बेहतरीन फील्डिंग चौधरगुड़ा टीम प्लेयर मैनेजमेंट। मैं चिन्ना से गुजारिश करता हूँ, हमारे शंकर अन्ना की शालपोशी करेंगे। शानदार अंदाज में हम लोगों ने यहाँ पर मैनेजमेंट मतीन, मोहम्मद, मुन्ना और जो
జస్ట్ ఇది కూడా 2 రోజుల ముందే అడగడం జరిగింది. ఈ గ్రౌండ్ అంతా ఇక్కడ వర్క్ అవుతుంది. జస్ట్ 2-3 రోజుల ముందు అన్న పిల్లలకు పెడదాం, మనం ఫస్ట్ టైం వచ్చాం, గ్రాండ్గా పెడదాం అంటే విత్ ఇన్ మూడో రోజే పిలిపించి పెట్టుకోండి, ఎంత పెద్దగా పెట్టుకోండి, నేను చెప్తాను, మీకు అండగా ఉంటాను. మంచిగా ఆడేవాళ్ళు. ఇప్పుడు మేము ఏదో టైం పాస్కి పెట్టలే, ఇది మీలో ఉన్న కళ. ఇక్కడ ఎవరన్నా 50-100 రన్లు కొడితే షాద్నగర్ మొత్తం తెలిసిపోతుంది వాళ్ళకి. మీకు తెలుసు, ఆన్లైన్లో క్రికెట్ బూస్లో అన్నిట్లో పెట్టాం. మీరు ఒక్కరు ఆడితే స్టేట్ మొత్తం చూస్తారు. మీలో టాలెంట్ ఉంటే అన్న గుర్తించి మీరు ఏ స్థాయికి వెళ్తా అన్నా మీ ఎంబడి సపోర్ట్గా ఉంటాడు.
Ball ball. Second match.
Very good. Allrounder. మంచిగా. అందరికీ, నియోజకవర్గం ప్రజలందరికీ, క్రీడాకారులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ దసరా పండుగ సందర్భంగా నియోజకవర్గంలోని 50 గ్రామాల నుంచి 50 క్రికెట్ టీంలు పాల్గొంటా ఉన్నాయి. వారిని పూర్తిగా ప్రోత్సహించడానికి షాద్నగర్ స్టేడియం అసోసియేషన్ మా వాళ్ళంతా కూడా, అందరు నాయకులంతా కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువకులను, క్రీడాకారులను ప్రోత్సహించాలి. వాళ్ళు చెడు బానిసల గురి కాకుండా, చెడు వ్యసనాలకు గురి కాకుండా ఈ యొక్క క్రీడలు ఆడినట్లయితే వారు సంతోషంగా ఉంటారు. క్రీడల్లో ఒక ప్రాధాన్యత ఉన్నది. వాళ్ళ యొక్క నైపుణ్యతను కూడా వెలికి తీయొచ్చు. రేపు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా షాద్నగర్ ప్రాంతం నుంచి క్రీడాకారులు పాల్గొనేటందుకు, అందులో పార్టిసిపేటెడ్ అయ్యేటందుకు మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఆ దిశగా క్రీడాకారులకు తగిన స్టేడియాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వారికి కావాల్సిన కిట్లు కానీ, అన్ని కావాల్సిన క్రీడా సామాగ్రిని అంతా కూడా వారి సమకూరుస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతం నుంచి అన్ని క్రీడలలో నైపుణ్యత సాధించే విధంగా, ఈ రాష్ట్రంలో పోటీలో పాల్గొనే విధంగా చేయబోతా ఉన్నాం. దానికి ఇప్పుడే ప్రారంభమయ్యింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు.